18వ తారీఖు అంటే రేపు శనివారం ముందు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ పిలుపునిచ్చిన సందర్భంలో కూడా పెద్దపల్లి జేఏసీ, బీసీ జేఏసీ ఆధ్వర్యంలో కూడా రేపటి బంద్ ఎట్లా విజయవంతం చేయాలి?
ఇచ్చిన బంధు పిలుపును మనమంతా సక్సెస్ చేయాలి అని ఒకే ఒక ఉద్దేశంతో ఈనాటి ఈ కార్యక్రమానికి వచ్చి విచ్చేసిన బీసీ సంఘాలు, అదేవిధంగా కుల సంఘాలు, అదేవిధంగా మిగతా అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమాన్ని ఈ గత 2-3 రోజులుగా కంటిన్యూగా టచ్లో ఉంటూ ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా ఏర్పాట్లు అతి ముఖ్యమైన పాత్ర వహించిన శ్రీమన్న గారికి, అదేవిధంగా శంకరన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, మనందరం కూడా గతము మరి బీసీ రిజర్వేషన్లు ఇన్ని సంవత్సరాలు ఎవరు ఇవ్వలేదు, ఎందుకు ఇవ్వలేదు, ఏం చేయలేదు అనే కార్యక్రమం పక్కన పెట్టి రేపు రాబోయే, ఎందుకంటే బీసీలంతా ఒకే ఒకే ఉద్దేశంతో ఉన్నారు. ఖచ్చితంగా రిజర్వేషన్ సాధనలో వీళ్ళంతా ఉద్యమానికి సిద్ధమయ్యారు అనే ఒక నినాదాన్ని ప్రజలందరికీ, అంటే ఇప్పుడు పాలిస్తున్న ఎవరైతే రేపు ఈ బీసీ రిజర్వేషన్ చేసే అవకాశం ఉందో వారికి మన ఉద్దేశాన్ని స్పష్టంగా తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. అంటే ఒక మంచి అవకాశం వచ్చింది. ఖచ్చితంగా ఈ బంద్ను మనందరం కూడా విజయవంతంగా, అంటే ఖచ్చితంగా బంద్ అంటే పెద్దపల్లి ఈ పట్టణానికి సంబంధించిన వరకు పెద్దపల్లి వర్తక వాణిజ్య రంగాలందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఇప్పుడు మా సతీష్ చెప్పిండు, ఏం చెప్పి మోటార్ సంబంధించిన బిజినెస్ లో ఖచ్చితంగా నేను అందరికి చెప్పిన మేము అందరం బంద్ అంటే ఇది నా ఒక్కరిది కాదు, నా ఒక్కరిదే, నేను ఎంతవరకు చేయగలుగుతానో అంతవరకు చేస్తానే ఖచ్చితమైన ఒక దృఢ నిశ్చయంతో మనందరం కూడా మనకు సంబంధించిన మీరు బంద్ చేయాలి, ఖచ్చితంగా బంద్ లేకపోతే మంచిగా ఉండదు, ఇది అందరు మన కోసం ఉన్నది, ఖచ్చితంగా మనం బంద్ చేయాలని. అంటే మనకు సంబంధించి ఇప్పుడు ఏదైతే చాంబర్ ఆఫ్ కామర్స్ ఎక్కడికి అది వాళ్ళకి చెప్పే చెప్తాము, ఏదైతే ఫెర్టిలైజర్కు, అదేవిధంగా రాజస్థాన్లకు, మార్వాడీస్కు వీళ్ళందరూ చెప్పే చెప్పని కూడా ఎక్కడ కూడా షాపులు ఓపెన్ ఉండదు. ఎందుకు ఓపెన్ లేదు ఇలా అంటే ఇలా బీసీ సంఘాలు రిజర్వేషన్ కోసం కొట్లాడుతున్నాయి అనే విషయాన్ని గ్రౌండ్ లెవెల్లో ప్రతి ఒక్కరికి తెలియజెప్పాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు మనము ఇక్కడికి వచ్చింది 50 మందే కావచ్చు, మనకు ఖచ్చితంగా మనకు 100 మంది మన బంధువులు, స్నేహితులు ప్రతి ఒక్కరిని ఇన్వాల్వ్ చేసి రేపటి బంధును సక్సెస్ చేయడం ప్రతి ఒక్కరు కూడా ముందుగా, అంటే ఎవరు రాజ్కుమార్ వెళ్ళాలి, శ్రీమాన్ వెళ్ళాలి, ఎల్లయ్య వెళ్ళాలి, మల్లయ్య వెళ్ళాలి, ఇది ఎవరికి సంబంధం లేదు. ఒక జేఏసీ కింద ఖచ్చితంగా మనందరం పనిచేస్తున్నాం కాబట్టి మనందరం ముందుండాలి. ఇది నాదే, నా కార్యక్రమే, నా ప్రోగ్రామే, నేనే దీన్ని ముందుంటానే ఒక దృఢ నిశ్చయంతో మనందరం ముందుకు పోవాలి. ఈ బంధులు పెద్దపల్లి పట్టణంలో 100% వీళ్ళందరూ పెద్దపల్లిలో బీసీలు అందరూ ఐకమత్యంగా ఉన్నారు, బీసీలు అందరూ రిజర్వేషన్ కొట్లాడుతున్నారు, బీసీల రిజర్వేషన్ సాధనలో ముందున్నారు అనే విషయాన్ని.
మనందరం ప్రజలందరికీ తెలియజెప్పాలనే ఉద్దేశంతో మనందరం కూడా ముందుండాలని మనస్ఫూర్తిగా మీరందరికీ కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. జై తెలంగాణ, జై కేసీఆర్.